హలో అండి, నమస్తే, welcome to our channel అండి. ఇదేంటి honey డబ్బా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ honey ప్యూరా కాదా అని టెస్ట్ చేద్దామండి. మీ అందరు కూడా తెలిసిద్ది కదా, యూస్ చేస్తారు కదా. సో ఇప్పుడైతే ఒక పళ్ళెం తీసేసుకొని అందులో గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసిన తర్వాత ఇంకొంచెం చెంచా, ఒక చెంచా అంతా తేనె అయితే వేయండి. అది వేసిన తర్వాత అప్పుడు కొంచెం ఇట్లా ఇట్లా మూవ్ చేయండి. ఆ పళ్ళాన్ని మూవ్ చేస్తున్నప్పుడు మనకి honey 🐝 bees చేసుకునే అవి వాటి హౌసెస్ ఉంటాయి కదండి, అట్లా కనిపించిద్ది. అట్లా కనిపిస్తే మాత్రం ఆల్మోస్ట్ ఇది ప్యూర్ అనేనండి. ఆల్మోస్ట్ ఏది ప్యూర్ అనే ఉండదండి, కానీ బెటర్. చూడండి, చూస్తున్నారా? ఇది చూడండి, మాదైతే ఇట్లా ఉంది. ఓకే అండి, దేన్నైనా ప్రతిసారి చెక్ చేయాలండి, చెక్ చేసే పిల్లలకు పెట్టాలి. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Thank you అండి, బాయ్.